హలో, నమస్తే అండి. మన డెవలపర్స్ తరఫున ఏజెంట్లకి, కస్టమర్లకి ధన్యవాదాలు. ఇవాళ ఈ లక్కీ డ్రా అనేది కంప్లీట్ చేసుకున్నాము. దీని కాన్సెప్ట్ ఏంటంటే, నవంబర్ 3వ తారీఖున మనము ఈ లక్కీ డ్రా అనే కాన్సెప్ట్తో 500, 1000 రూపాయలు, 2000 కూపన్స్ అని స్టార్ట్ చేశాము. 500 వచ్చేపాటికి 70,000 మంది, 1000 వచ్చేపాటికి 35,000 మంది, అలానే 2500 వచ్చేపాటికి 12,000 చొప్పున మనం ప్లాన్ చేసుకున్నాము. 500 ఏమో 10,000 బాక్స్, బాక్స్ 10,000 మంది, అలానే 1000 రూపాయలు వచ్చేవాడు 7,000 మంది, అలానే 2500 వచ్చేపాటికి 3,000 మంది చెప్పి ట్రై చేసాము. కానీ మనం ఎంత ప్రయత్నించినా కానీ టోటల్గా ఆ మూడు కూపన్స్ కలిపి 3,000 మంది దాటలేదు. దాని నిమిత్తం ఏంటంటే కస్టమర్స్కి కానీ, గ్రూప్లో కానీ, ఏజెంట్లకి అందరికీ చెప్పి మనం ఏం చేసామంటే, 2500 కూపన్ తీసుకున్న వాళ్ళకి ఐదు కూపన్స్ 500 రూపాయలు, 1000 రూపాయలు కూపన్ తీసుకున్న వాళ్ళకి రెండు కూపన్స్ 500 రూపాయల కూపన్స్ వస్తే టోటల్గా మనకి 3,000 చిల్లర అయింది. మనం బాక్స్ 10,000 అవ్వాలి కాబట్టి మిగిలిన కూపన్స్ ఎంటీగా మన కూపన్స్ డ్రా చేసి అందరికీ దాంట్లో వేసాము. దాంట్లో మీకు ముందే ఇచ్చిన విధంగా బ్రోచర్లో మన ప్రతి 10,000 మందికి 500 రూపాయల కూపన్స్, ప్రతి 7,000 మందికి 1000 రూపాయల కూపన్స్, ప్రతి 3,000 మందికి 2,000 కూపన్స్ ఇస్తామని చెప్పాము. కానీ అది జరగలేదు కాబట్టి చెప్పిన టైంకి డ్రా తీయాలనే ఉద్దేశంతో ఇవాళ కస్టమర్స్ అందరిని కూడా పిలిచాము. ఎక్కడి నుంచో మనకు వైజాగ్ నుంచి అన్ని చోట్ల నుంచి కస్టమర్స్ వచ్చారు. డ్రా అన్నీ కూడా పూర్తిగా కస్టమర్లతోనే తీపిచ్చాము. ఒక్క కూపన్ కూడా నా ఫ్యామిలీ నుంచి ఎవరు తీయలేదు. దాంతోపాటు ఇక్కడ జరిగింది అంటే అందరిగా జోక్గా అందరిగా తీసుకున్నాము. కానీ ఏంటంటే దీంట్లో ఫస్ట్ వచ్చేపాటికి నాన్ స్టిక్ దగ్గర నుంచి ఎయిర్ ఫ్రైయర్లు కానీ, మిక్సర్ గ్రైండర్లు కానీ, టీవీలు కానీ, ఏసీలు కానీ, బైకులు కానీ, వాషింగ్ మిషన్స్ కానీ, ఫ్రిడ్జ్లు కానీ, కార్లు కానీ, ఫ్లాట్లు కానీ ప్రతి ఒక్క నెంబర్లు అనౌన్స్ చేశాము. కస్టమర్ నెంబర్లు వచ్చేప్పుడు అనౌన్స్ చేశాము, నా నెంబర్లు వచ్చేప్పుడు అనౌన్స్ చేయలేదు. కానీ అంటే ఇది వచ్చేపాటికి ఫస్ట్ టైం మనం చేస్తాం వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది. కానీ ఇక్కడ ఉన్న కస్టమర్స్ అందరూ చూశారు, వాళ్ళు చెక్ చేసుకోమన్నాను, చేసుకున్నారు. కానీ ఏంటంటే మనకి తర్వాత ఈ లైవ్ ప్రోగ్రామ్ అయిన తర్వాత ఆన్లైన్లో చూసిన కస్టమర్స్కి కొన్ని డౌట్స్ వచ్చినాయి. ఎందుకంటే మనకి దీనివల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయినాయి. వాళ్ళ కోసం మళ్ళీ లైవ్లో మనకి ఏ బాక్స్లో ఏమున్నాయి అనేది ఆ నెంబర్తో సహా చెప్తున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేటికి ఫ్రిడ్జ్లు అండి. ఫ్రిడ్జ్ వచ్చేపాటికి ఒక కూపన్ వచ్చేపాటికి 1418 అండి. అన్విత బాబు గారు. ఇది వచ్చేపాటికి 9661769456 వచ్చింది. రెండు వచ్చేపాటికి సౌగంధ్ అండి పేరు. అది వచ్చే కూపన్ నెంబర్ 1029 అండి. 8977444298కి వచ్చింది. ఆల్రెడీ ఇందాక అనౌన్స్ చేసింది, మీరు చూసుకోవచ్చు.
అదే బాక్స్లో పెట్టి. ఇంకోటి వచ్చేప్పటికి ఎంటీ కూపన్. ఈ ఎంటీ కూపన్ అనేది మనం అనౌన్స్ చేస్తలేదండి, ఎందుకంటే మనం టోటల్గా 10,000 అవ్వాల్సింది 3,000 అయినాయి. దాంట్లో నాయి 7,000 వేసుకున్నామండి. అది క్లియర్గా దాంట్లో ప్రతి 10,000కి డ్రా తీస్తాను. దీంట్లో వచ్చేపాటికి 07045 అండి. ఈ కూపన్ మాది, అందుకే ఇది నెంబర్ అనౌన్స్ చేయలేదు. తర్వాత ఏసీలు అండి. ఏసీలు వచ్చేపాటికి మనకి రెండే కదండి. ఆ ఏసీ నెంబర్లు కూడా మీకు చెప్తాను, కూపన్ చూపిస్తాను అండి. ఏసీలు వచ్చేపాటికండి వీళ్ళు 2,500 కూపన్ తీసుకున్నారు, అవి 100 అయినాయి కాబట్టి వీళ్ళకి 500 కూపన్ తీసుకుని కన్వర్ట్ చేసాము. వీళ్ళు 3638 అండి. జి గీతిక 7036476040 అండి. ఇది గీతిక. నెక్స్ట్ వచ్చేపాటికండి ఇది నాకు అనౌన్స్ చేశారు వాళ్ళ పేర్లు. వీళ్ళు కూడా 2,500 కూపన్ తీసుకున్నారు, 500 రూపాయలు కన్వర్ట్ చేసామండి. ఈ కూపన్ నెంబర్ ఓల్డ్ వచ్చి 54 అండి, కొత్తది వచ్చే 2842 అండి. బి సాయి కిరణ్ అండి, 8317677338. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేపాటి బైక్స్ అండి. ఇది ఏది కూడా నేను కానీ నా ఫ్యామిలీగా తీసి కస్టమర్ తీశారు. ఇక్కడ 200 మంది కస్టమర్స్ వచ్చారు. వాళ్ళతో నా వ్యూ లైవ్లో చూసుకోవచ్చు మీరు. ఈ <coughs> బైక్స్ వచ్చేపాటికి కూపన్ నెంబర్ వచ్చేప్పుడు ఎంటీ అండి 7292. ఈ సీరియల్ అనేది మొత్తం 5,000 పైన అంతా కూడా నా సీరియల్లో ఉందండి. ఇవ్వండి 7292. ఈ కూపన్ వచ్చేపాటికండి 5071 అండి. చూసుకోండి 5071. దగ్గర దగ్గర 50 మంది ఏజెంట్లకి ఇస్తే ఒక్కొక్క ఒకళ్ళు ఒక్కొక్కరు రాశారు, ఒకరు 10 రాశారు, 20 రాశారు, వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ రాశారు. దాన్ని బట్టి ఇవ్వండి. ఆల్రెడీ మీకు లైవ్లో కూడా మొత్తం కూపన్స్ చేసినవి కూడా పెట్టాము. తర్వాత వచ్చేపాటికి వాషింగ్ మిషన్ అండి. వాషింగ్ మిషన్ వచ్చేపాటికి సిహెచ్ కృష్ణకిషోర్ గారు అండి. అలానే వచ్చేపాటికి దీని నెంబరు 9538552016 అండి. ఈ ఫోన్ నెంబరు. కూపన్ నెంబర్ వచ్చి 3016 అండి. సిహెచ్ కృష్ణకిషోర్ గారు. ఇదిగోండి, ఇది వచ్చేపాటికి 1035 అండి. చూసుకోండి కూపన్ నెంబరు. ఇది వచ్చేప్పుడు కార్ అండి. ఇదిగోండి మన డెవలపర్స్ ఎంటీ కనపడుతుంది చూడండి, 5833 అండి. ఇదంతా కూడా ప్రతి ఒక్కటి కూడా కస్టమర్లులోనే తీపిచ్చాము. అందరికీ హ్యాపీగా ఉంచడానికి మనం జోక్స్ చేసాం తప్ప ఏది కూడా మనం ఇక అవ్వలేదు. అందులో ఏదైనా తేడా ఉండింటే ఎక్కువ కస్టమర్సే డైరెక్ట్గా అడిగేవాళ్ళు. చాలా చూశారు, నెంబర్ అనౌన్స్ చేయలేదు కానీ ఎంటీ దగ్గరున్న వాళ్ళు కనపడుతుంది కానీ నాకు వాళ్ళకి 5 feet డిస్టెన్స్లో ఉన్నారు. ఎంటీ కాబట్టి వాళ్ళు చూడలేదండి. నెక్స్ట్ ఫ్లాట్స్ అండి.
దీంట్లో వచ్చేపాటికి చాలామంది ఏజెంట్లు కూడా దగ్గర దగ్గర 5-6 బుక్స్ తీసుకెళ్లారు కాబట్టి అన్ని కూపన్స్ కూడా మనం వేయలేదు. అయినా ఇగోండి, ఇది వచ్చేప్పటికి 07208 అండి. 10,000లో మీరు చూడండి 7,208. ఈ కూపన్ వచ్చేవాడికి 7875, 7875 అండి. ఇదంతా కూడా లైవ్లో జరిగింది. ప్లస్ ఇక్కడ కూడా అందరూ వచ్చారు. మరి ఇప్పుడు మీరు లైవ్లో ఉన్నప్పుడు కస్టమర్స్ని కూడా చూపించారండి, మొత్తం చూపించారు కదా. ఇదండి ఏమన్నా చూసుకోండి, ఎందుకంటే లైవ్లో ఉన్నప్పుడు ఇక తీసేది. అందుకనే ఏంటంటే టయానికి డ్రా తీసాం, నేను తీయలేదు, నేను మాట్లాడాం. అది మాది రియల్ ఎస్టేట్ కాబట్టి కస్టమర్ మోటివేట్ చేసుకుని మాట్లాడామండి. మనం చెప్పింది ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఎంటీ కూపన్స్ వచ్చింది మనం అనౌన్స్ చేయలేదు, ఓన్లీ కస్టమర్ల పేర్లు వచ్చినాయి మాత్రమే మనం అనౌన్స్ చేశాము. ఎంటీ కూపన్స్ అనేది నాయి, అది చూసుకోవచ్చు, కస్టమర్స్ కూడా చూసుకున్నారు. ఎంతవరకు ఎలా వచ్చారు చూశారు, అవగాహన వెళ్ళిపోయారండి. అదే మనకి రాంగ్ తీస్తే ఏ కస్టమర్ కూడా ఊరుకున్నారు, ఎందుకంటే దగ్గర 200 మంది పైన వచ్చారు. ఓకే అండి, అదండి, దాన్ని బట్టి చూసుకోండి. ఈ నెంబర్ చూసుకోండి, మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి, ఇలా పెట్టు 7875 అండి, 7208 అండి. ఇది ప్లాట్కి సంబంధించినవి అండి. ఓకే అండి, ఎందుకంటే నేను దీనికి 10,000లో 7,000 7,000 అండి, ఇంచుమించు 5,000 పైనేనండి. 7,000 నుంచి 7,500 దగ్గర దగ్గర 3,000 కూడా అవ్వలేదండి కూపన్స్. దానికి వచ్చేపాటికి మనం ఎంత ఖర్చు అయిందో మీకు చెప్తాను. మీకు మీ వీటిలో యాడ్లు కానీ 28 నుంచి 30 లక్షలు ఖర్చు అయిందండి. ప్రతి ఒక్కరికి కాంప్లిమెంట్ గిఫ్ట్ ఇచ్చా. మీరు కట్టిన 500 కానీ 1000 కానీ 2,500 కానీ ఇంతవరకు లక్కీ డ్రాలో ఎవరు కాంప్లిమెంట్ గిఫ్ట్ ఇవ్వలేదండి. గిఫ్ట్ ఇచ్చి తర్వాత మేము ముందే చెప్పాం అదే అండి, ఎందుకంటే ఏది లేవు కాదు. ఇది కూడా మీకు అందరు లింక్ షేర్ చేస్తాను, చూసుకోండి. కావాలంటే ఆ కూపన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. రెండు అది ఎందుకంటే మనకి ఏది కూడా 1000 వచ్చేవాడికి 140 అయినాయి, 2500 వచ్చేవాడికి 160 అయినాయి. అయితే మనకి ఇంచుమించు ఒక 2,000 లక్షలు కూడా రాలేదు కాబట్టి మనం దాన్ని బట్టి ప్లాన్ చేసుకుని మనం అన్నీ కూడా 500 రూపాయల కింద కన్వర్ట్ చేసుకుని అందరికి ఇచ్చామండి. మీరు ఏమైనా వస్తే మాది చిన్న ఓగిరాల, ఉయ్యూరు, కృష్ణా జిల్లా అండి. వచ్చి మన అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఏమైనా ఫ్రాడ్ ఉంటే కస్టమర్తో లైవ్ ప్రోగ్రాము, కస్టమర్లు తీసుకొచ్చి కళ్యాణ మండపం తీసుకొచ్చి ఇలా మనం లైవ్ తీయాల్సిన అవసరం లేదండి. ఓకే సార్, ఉంటాను. Thank you అండి. గిఫ్ట్లు వచ్చే వాటికి మనం ఏంటంటే ఈ నెల 30వ తారీఖు ఆ పేర్లు అందరికీ కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో మనకి ఎవరైతే కస్టమర్ గ్రూప్స్ ఉన్నారో గ్రూప్స్లో మొత్తానికి ఆ టోకెన్ నెంబరు, పేరు, ఫోన్ నెంబరు అన్నీ పెడతామండి. ఇంకా వచ్చేపాటికండి పుల్లలపాడు అనే కొన్ని బుక్ నెంబర్స్ ఉన్నాయండి. వాళ్ళ డబ్బులు ఏజెంట్లు అనేది మాకు ఆ డబ్బులు రాలేదు పూర్తిగా. ఒకసారి చెప్తాను ఉండండి ఆ బుక్ నెంబర్స్ కూడా.
వాళ్ళకి సంబంధించిన ఏజెంట్లని మీరు అడగాల్సిన కోరుతున్నామండి. ఆయా బుక్ నెంబర్ చెప్తాను చూడండి. పుల్లలపాడు బుక్ నెంబర్స్ వచ్చేప్పటికి 27, 34, 33, 27, 38, 66 నెంబర్సు సంబంధించి 16 నెంబర్ సంబంధించిన బుక్స్ అండి. అలా 500 రూపాయలు వచ్చేవాడు 33, 34, 27, 38, 66 అండి. 1000 వచ్చి 16 నెంబర్ అండి. ఈ సంబంధించిన అమౌంట్లు మాకు రాలేదు. దాని నిమిత్తం ఆ బుక్స్ అన్ని ఆపేసి 10,000 పైన ఇంకో బుక్ మనం వేసామండి. అంటే 10,000 తర్వాత 100 కూపన్స్ మనం యాడ్ చేయండి, ఎందుకంటే 5 బుక్లు ఆపామండి. అందుకని దీంట్లో వచ్చేపాటికి ఇది ఎంత క్లారిటీగా చెప్తున్నామండి. అలా ఇంక 2-3 బుక్స్ కూడా ఏజెంట్లు ఎవరు అమౌంట్లు ఇవ్వలేదు. దాన్ని బట్టి మీ ఆ ఏజెంట్లను అడిగి మీరు చూసుకోండి. పుల్లలపాడు కొన్ని వేసినట్టున్నాం కదా, ఒక 58 కూపన్స్ డబ్బులు వచ్చినాయి, 68 సంబంధించిన కూపన్స్ డబ్బులు వచ్చినాయండి. 68 కూపన్స్ వేసాము, వాళ్ళు కూడా కొంతమందికి డ్రా తగిలిందండి. ఓకే అండి, అది ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు ఫోన్ చేయండి. వాళ్ళకైతే కొంతమంది ప్రైజ్ ప్రతి ఏరియాకి ప్రైజ్ వచ్చింది. ఇది వచ్చేపాటికి ప్రైజులు అంటే లక్కీ డ్రాలు ప్రైజులు ఇవ్వడానికి కాదండి. నా కాన్సెప్ట్ ఏంటంటే ఒక ఫ్యామిలీని పెద్ద ఫ్యామిలీకి ఏర్పాటు చేసుకుని ఫ్యూచర్లో లేఅవుట్లు వేస్తున్నాను. ఆ లేఅవుట్ 100 రూపాయలు వచ్చేపాటికి. ఓకే అండి. పుల్లలపాడు నుంచి కొంత ఏజెంట్లకి మనం 27, 33, 34, 38, 66 నెంబర్స్ బుక్స్ ఇచ్చామండి. 5 బుక్స్ ఇచ్చామండి. ప్లస్ 1000 రూపాయలు 16 నెంబర్ ఇచ్చామండి. ఆ బుక్స్ సంబంధించిన వాటిల్లో ఓన్లీ 68 మంది మాత్రమే మా డబ్బులు వచ్చినాయి. దాని నిమిత్తం వాళ్ళకి మాత్రమే ఆ టోకెన్స్ మనం డ్రాలు వేయగలిగామండి. ప్రతి ఒక్కరికి కాంప్లిమెంట్ గిఫ్ట్ ఇచ్చామండి. ఇవ్వని వాళ్ళకి కూడా ఇస్తున్నాం. ఎందుకంటే దీంట్లో వచ్చేపాటికి మిమ్మల్ని అందరినీ ఒక ఫ్యామిలీగా యాడ్ చేసుకుని ఫ్యూచర్లో ముందుకెళ్ళాలన్న ఆలోచన తప్ప ఎవరిని దీనివల్ల లాస్ అయింది నేనే తప్ప, కానీ లాస్ అయినా కానీ దగ్గర దగ్గర అందరికీ డ్రా తీశాను. మీకు చెప్పిన టైం డ్రా తీశానండి. 10,000 కూపన్స్ అవ్వలేదు కాబట్టి 3,000 కూపన్స్ కస్టమర్లు అవుతే 7,000 కూపన్స్ మనం వేసి అందరి ముందు కస్టమర్కి చెప్పి ఏజెంట్లు చెప్పి డ్రా తీసామండి. ఇది దీన్ని బట్టి ఇలా జరుగుతుందండి. బట్ ఇక్కడ కూపన్స్ కూడా మీకు సరదాగా ఆనందంగా తీసాము. వాళ్ళ కూపన్స్ వస్తేనేమో కస్టమర్లు వాళ్ళ నెంబర్లు చెప్పాము, మా కూపన్స్ వస్తే ఇచ్చాము. కొంతమంది యూట్యూబ్ లైవ్ అయిన తర్వాత ఏం చెప్తున్నారంటే మీ నెంబర్లు చెప్పలేదు, మీరే వేసుకున్నారంటే ఇక్కడ ఏ కూపన్ కూడా నేను తీయలేదు, మా ఫ్యామిలీ కస్టమర్స్ వచ్చి మీ లైవ్లో చూసుకోండి. కస్టమర్స్ వచ్చారు, వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే ఇచ్చారు. మేము ఇచ్చిన కూపన్ బాక్స్లో వేసిన కూపన్స్ మాత్రమే మీరు ఓపెన్ చేసి పేర్లు చదివాము. నా ఈ ఎంటీ కూపన్స్ మాత్రం మేము పేర్లు చదవాలి. ఎంటీ కూపన్స్ అన్నీ కూడా మన డెవలపర్స్ తరపున 7,000 వేసాం. ఎందుకంటే అండి 7,000 అంటే 10,000 రూపాయలు, 10,000 కూపన్స్ అండి. 5,000 అంటే 50 లక్షల రూపాయలు. అంటే మనకి 2,500 కూపన్స్ కూడా అవ్వలేదండి. 2,500 కూపన్స్ అంటే ఎంత అమౌంట్ వచ్చిందో లెక్కేసుకుని దానికి మనం గిఫ్ట్ల రూపంలో ఇచ్చాం. 500 రూపాయల కూపన్కి 200 రూపాయలు గిఫ్ట్ రూపంలో ఇచ్చాము. బ్రోచర్లు, హోర్డింగ్స్ అన్నీ ఇచ్చాము. 5,000 మనకు అయినా కానీ 10,000 కూపన్స్ అవుతేనే మనకి 50,000 లక్ష రూపాయలు మిగులుతుంది. మన లాభం గురించి కాదండి, కస్టమర్ల గురించి చేశాము. ఎవరు బాధపడక్కర్లా, ఎవరు ఇబ్బంది పడక్కర్లేదండి. ప్రతి ఒక్కరికి మీరు పెట్టిన 10 రూపాయలకి 10 రూపాయలు ఇచ్చే విధంగా నేను విజయవాడలో కొన్ని ప్రాజెక్టులు వేస్తున్నాము. దాంట్లో మిమ్మల్ని అందరూ పార్ట్నర్గా చేసుకుంటామండి. ఓకే సార్, ఏమైనా డౌట్స్ ఉంటే మాకు ఫోన్ చేయండి. ఎందుకంటే కొంతమంది కస్టమర్లు పాపం తెలియక లైవ్లో చూశారు. అందుకని వీళ్ళు కార్లు కానీ బైకులు కానీ వాషింగ్ మిషన్స్గా ఇచ్చినప్పుడు పక్కన వాళ్ళకి చూసుకోండి. పక్కన అతను ఇచ్చినప్పుడు నవ్వుతున్నాడు, నవ్వుతున్నాడంటే ఆల్రెడీ నా కూపన్స్ వస్తున్నాయండి అండి. ఆల్రెడీ ఇక్కడ నా వెనకాల ఒక 110 అడుగులు కూడా ఉండదండి, 2 అడుగులు 3 అడుగులు డిస్టెన్స్లోనే 200 మంది ఉన్నారు. అందరూ వచ్చిన మీరు చూశారు కదా, మనకి వెళ్ళి డ్రా తీసేటప్పుడు వాళ్ళ కూపన్ తీసేటప్పుడు ఎంతమంది ఉన్నారు అనేది మా యూట్యూబ్లో కూడా వాళ్ళ కస్టమర్స్ కూడా చూపించే ఉంటారు. అది ఏమైనా ప్రాబ్లం ఉంటే చూడండి. ఎందుకంటే చాలామంది అంటే ఇది ఫ్రాడ్ అంటున్నారు. ఫ్రాడ్ అనుకుంటే ఇంటికి రావచ్చు అని మీ కూపన్స్ రాసామా లేదా అనేది మేము చూస్తాము. అన్నీ ఉన్నాయండి క్లియర్గా. ఎందుకంటే ఒకరిని ఫ్రాడ్ చేయాల్సిన అవసరం మనకు లేదండి అది. ఎందుకంటే 500 రూపాయలకి మనకి 200 రూపాయలు మీకు ఇంటికి కొరియర్ పంపించి నేను వచ్చి కూపన్స్ ఇచ్చి మీకు జాయిన్ చేసుకున్నా అంటే ఆలోచించుకోండి. ఇంతవరకు లక్కీ డ్రాలు ఎవరు కూడా ముందు ఏ కస్టమర్ కూడా మనకి కూపన్స్ గిఫ్ట్లు ఇవ్వాల. ఆన్లైన్లో బుక్ చేసిన వాళ్ళకి కొంత లేట్ ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరికి వాళ్ళు ఏదైతే 500, 1000, 2000 కట్టారో జస్ట్ మీకు ఏంటంటే రాజమండ్రిలో కానీ విజయవాడలో కానీ మీరు ఏమైనా ప్లాట్లు కొనాలనుకుంటే వేరే అయ్యి ఒకసారి మన అడిగి అప్పుడు చూడండి, వాళ్ళకి మనకి వెరైటీ ఎంత వేరియేషన్ ఉందో చూడండి. దాన్ని బట్టి మీరు ముందుకెళ్ళొచ్చు. ఉంటాను సార్, నమస్తే అండి. గిఫ్ట్ వచ్చే వాళ్ళందరికీ కంపల్సరీ మీకు 30వ తారీఖున డిస్ట్రిబ్యూట్ చేస్తామని అందరిని పిలుస్తాము. రాని పక్షంలో కొరియర్ రూపంలో కానీ మేము కానీ డైరెక్ట్గా వచ్చి ఇస్తామండి. ఆ గిఫ్ట్లు ఎవరికి ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది కొంతమంది తెలుసు, అంటే వాళ్ళ ఏజెంట్లు వచ్చారు కాబట్టి, కొంతమంది డైరెక్ట్గా కొన్నారు కాబట్టి తెలియదు. అన్నీ కూడా రేపు సాయంత్రంలోపు ఒక క్లారిటీ వస్తుందండి. వాళ్ళందరూ ఫోన్ చేస్తాము. వాళ్ళందరూ ఫుల్ అడ్రస్ పెడితే మీరు వచ్చేది లేదా మేము వచ్చేది అనేది ఒక ప్లాన్ ప్రకారం చూసుకుని ఒక డేట్ ఫిక్స్ చేస్తామండి. 30 తారీఖు అనుకున్నాం, డేట్ చూడాలి. ఒక కన్వీనియంట్ డేట్ చూసి మీకు అనౌన్స్ చేస్తాము. ఆ టైంలో మేము రావటమా మీరు రావటమా అందరూ కలిసి అనేది ఇలా సెలబ్రేట్ చేసుకుందాం అనేది దాన్ని ప్లాన్ చేసుకుంటామండి. ఓకే, నమస్తే అండి. ఓకే, ఉంటానండి.